ప్రియులారా, మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామంలో మీకు శుభోదయం. ఆయనను గూర్చి అనుదిన ఆత్మీయ ఆహారం జనవరి ఇరవై సోమవారం. నేటి మన ధ్యాన లేఖనం నెహెమ్యా గ్రంథం మూడవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం. గుర్రపు గుమ్మమునకు పైగా యాజకులందరూ తమ ఇండ్లకెదురుగా బాగు చేసిరి. వ్యాఖ్యానాంశం: యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, గుర్రపు గుమ్మం. వ్యాఖ్యాన అంశం: యెరూషలేము గుమ్మాలలో క్రొత్త నిబంధన సత్యాలు, గుర్రపు గుమ్మం. వ్యాఖ్యానం: గుర్రం అనగానే స్వారీ, పందెం, యుద్ధం, పోరాటం గుర్తుకొస్తాయి. నిజమే, క్రైస్తవుని జీవితం ఒక యుద్ధరంగం. మొదటి కొరింథీ పత్రిక తొమ్మిదవ అధ్యాయం ఇరవై ఐదో వచనం ఏం చెప్తుంది? పందెమందు పోరాడు ప్రతివాడు అన్ని విషయములలో మితముగా ఉండాలి అని చెప్తోంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయంలో ఏం చెప్తుంది? క్రైస్తవుడు పోరాటానికి తగిన కవచాలు కావాలని చెప్పి చెప్తా ఉంది. చూడండి, ఆరవ అధ్యాయం పన్నెండో వచనం నుంచి గనక మనం గమనిస్తే, మనం పోరాడేది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధులకు లోకనాథులతోనూ ఆకాశమండలమందున్న దురాత్మల సమూహంతోనూ పోరాడుతున్నామని. అందుకు కావాల్సిన సర్వాంగ కవచం గురించి మనం చదువుతాం. అది కూడా దేవుడిచ్చే సర్వాంగ కవచం ధరించుకోమని మనకు బోధ. ఎలాగంటే, మన నడుముకి సత్యమనేదట్టు కట్టుకోవాలి, నీతి అనే మైమరువు తొడుక్కోవాలి, పాదాలకు సమాధాన సువార్త వలనైన సిద్ధ మనస్సు అనే జోడు తొడుక్కోవాలి. ఇవన్నీ కాక విశ్వాసం అనే డాలు పట్టుకోవాలి. దాంతో దుష్టుని అగ్నిబాణాలన్నింటినీ ఆర్పడానికి శక్తిమంతులవుతామని. ఇంకా మరీ చెప్పాలంటే రక్షణ అను శిరస్త్రాణాన్ని, దేవుని వాక్యం అనే ఆత్మఖడ్డాన్ని ధరించాలి. ఇంకా ముఖ్యమైన విషయం చెప్తున్నాడు పౌలు భక్తుడు, ప్రతి విధమైన ప్రార్థనను విజ్ఞాపనను చేయుచు మెలకువగా ఉండాలని చెప్తున్నాడు. అదే సమయంలో తిమోతిని కూడా హెచ్చరిస్తూ, క్రీస్తు యేసు యొక్క మంచి సైనికుని వలె నాతో కూడా శ్రమను అనుభవించుము అని చెప్తున్నాడు రెండవ తిమోతి పత్రిక రెండవ అధ్యాయం మూడు నాలుగు వచనాల్లో. ప్రియ సహోదర సహోదరి, నీవు నీ సంఘం విశ్రాంతిగా కడుపులో చల్ల కదలకుండా ఉన్నారంటే అపాయానికి దగ్గరగా ఉన్నారన్నమాట. చుట్టూరా యుద్ధం చెలరేగుతోంది. సన్నద్ధులుగా ఉండక ఊరికే నిలబడి దిక్కులు చూసేవారికి శత్రువు ఒక్క దెబ్బతోనే నేల కూలుస్తాడు. ప్రతి క్రైస్తవుడు ఆత్మయుద్ధంలో ఉన్నాడు. పోరాట పటిమ కలిగి సన్నద్ధుడుగా లేకుంటే కూలిపోతారు. గుర్రపు గుమ్మం నీ వెన్ను తట్టి ఈ రోజున లేపుతోంది. శుభములతో వందనాలు.